ఉప్పల రమేష్ నర్సంపేట జిల్లా వాసి, ఈ ప్రాంత వాసి, ములుగు జిల్లాకు బదిలైన సందర్భంలో సూసైడ్ చేసుకోవడం జరిగింది. నేను ఒకటే ముఖ్యమంత్రి గారిని విజ్ఞప్తి చేస్తున్నా, భారతదేశ చరిత్రలో ఉద్యోగుల బదిలీలలో, ఉద్యోగుల అలొకేషన్స్లో సూసైడ్ చేసుకునే టెండెన్సీ, చనిపోయేటువంటి టెండెన్సీ నాకు తెలిసి దేశ చరిత్ర ఎక్కడ లేదు. ఇది తెలంగాణ రాష్ట్రానికి ఒక మచ్చలాగా, ఈ ముఖ్యమంత్రి గారి పరిపాలనకు ఇది ఒక చీకటి అధ్యాయంలాగా మిగిలిపోయే ఆస్కారం ఉంది. కాబట్టి ఇప్పటికైనా ముఖ్యమంత్రి గారు బేషజాలకు పోకుండా అంతా నాకే తెలుసు, అన్నీ నేనే చేస్తానటువంటి అహంకారాన్ని పక్కన పెట్టి ఉద్యోగ సంఘాల నాయకులతో చర్చించి, పెద్ద కొంపలు మునిగిపోయేదేం లేదు, నెల కాకపోతే 4 నెలలు పడుతుండొచ్చు, ఉద్యోగ సంఘాలతో నాయకులతో చర్చించి ఈ సమస్యను రిజాల్వ్ చేయాలని, ఇతర పార్టీలు ఏదో మాట్లాడుతున్నారని, సంఘాలు మాట్లాడుతున్నారని చెప్పి కంట్లో పెట్టుకొని వాళ్ళ ఉసురు పోసుకునే ప్రయత్నం చేయొద్దని చెప్పి మేము కోరుతా ఉన్నాం. వాళ్ళ ఉప్పల రమేష్ ఇలా సూసైడ్ చేసుకొని మరణించడం వల్ల వాళ్ళ కుటుంబం రోడ్డు మీద పడ్డది. వాళ్ళ వైఫ్ చదువురాని గృహిణి, ఇద్దరు పిల్లలు, కూతురేమో డిగ్రీ చదువుతూ ఉంది, కొడుకేమో ఇంజనీరింగ్ ఫస్ట్ ఇయర్ చదువుతా ఉంది. ఇవాళ ఆ కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. వాడు కంపాషనేట్ దాంట్లో ఉండొచ్చు, కానీ ఆ కుటుంబాన్ని కూడా ఆదుకోవాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఇవాళ ఆ ఉప్పల రమేష్ కుటుంబానికి భారతీయ జనతా పార్టీ మరి స్థానిక నాయకత్వం రేవూరి ప్రకాష్ రెడ్డి గారు, పార్టీ అంతా కూడా వీరికి అండగా ఉంటుంది. వాళ్ళ కుటుంబానికి కూడా కొంత ఆర్థిక సాయం, 50,000 ఆర్థిక సాయం కూడా చేయాలని చెప్పి నిర్ణయించుకోవడం జరుగుతుంది. వారి కుటుంబ వారి ఆత్మకు శాంతి చేకూరాలని, వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తాం.